జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ. నాయన, మీరందరూ కూడా ఈ జ్ఞానాన్ని బాగా మీ యొక్క అంతరాత్మలో జీర్ణించుకునేలా చేయాలి. ఎందుకంటే అంతరాత్మ ఒక్కటే పవిత్రమైనది, అతి పరమపదమున చెందగలటువంటి జ్ఞానం కలది. అయితే అంతరాత్మను ఏది కప్పివేసింది? సూర్యుడిని మబ్బులు ఎలా కప్పివేసి ఉంటాయో అలాగా ఈ అంతరాత్మను చిత్తము అనేటువంటి ఒక మాయాపుర కప్పివేసింది. ఆ చిత్తము అంటే ఏంటి? అది జ్ఞానేంద్రియాలు, మనకు తెలిసిందే. జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, అహం, ఈ నాలుగు పొరలు అంతరాత్మను బయటికి రానికుండా కప్పివేస్తుంది. కానీ ఎప్పుడైతే మబ్బులు తొలగిన తర్వాత సూర్యుడు ఎలా ప్రకాశిస్తాడో అలాగా కొన్ని సమయాల్లో ఈ చిత్తవృత్తులు ఆగిపోయినప్పుడు మనకు లోపల ఉన్న అంతరాత్మ సంపూర్ణ జ్ఞానాన్ని పొంది ఉంటుంది కనుక దానికి సంపూర్ణ జ్ఞానమే అది కనుక ఆ సంపూర్ణ జ్ఞానం మనకు సరైన సలహా ఇస్తుంది. ఈ దారిలో నడువు అని బుద్ధికి చెప్తుంది. అప్పుడు బుద్ధి ఏం చేస్తుంది? వెంటనే మనసు మీద ఒత్తిడి తీసుకొని వచ్చి అహాన్ని పక్కన పెట్టి, ఇంద్రియాలను పక్కన పెట్టి సరైన నిర్ణయం తీసుకొని లోక కళ్యాణం జరిగేలాగా చేస్తుంది ఈ యొక్క ఆత్మ. ఆత్మైక శక్తిని అర్థం చేసుకోవాలంటే చాలా శ్రమ, శ్రద్ధ, భక్తి, వినయం అన్నీ కావాలి. ఆత్మ అనే దాని స్వరూపాన్ని మనం ఎప్పుడు తెలుసుకోవడం తెలుసుకోగలగము అంటే ఆ తెలుసుకోగలిగే సం స్థితి ఎప్పుడు వస్తుంది అని పతాంజలి మహర్షి చెప్పింది ఏమిటంటే చిత్త వృత్తులను నిరోధించినప్పుడు. కనుక ఈ వృత్తులు అనేది మన మనస్సుని కళంకితం చేసేసింది. ఆ కళంకితమైనటువంటి మనస్సు మనోమాలిన్యాలతో కూడుకొని ఒక మలిన రూపం ధరిస్తుంది. మనోమాలిన్యాలు ఏమిటంటే మనం పదే పదే దాని గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకసారి చెప్తే అది అందరికీ అర్థం కాకపోవచ్చు. కొందరు విని ఈ చెవులో విని ఆ చెవులో విడిచిపెట్టచ్చు. దీనికి ఉదాహరణగా మీకు ఒక కథ చెప్తాను. ఓ మారు నారదుడు భూలోక సంచారం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక శ్మశానము మీదుగా పోవలసి వచ్చింది. శ్మశానం మీదుగా వెళ్తున్నప్పుడు ఆ శ్మశానంలో కింద అతనికి పుర్రెలు కనబడ్డాయి. ఆ మూడు కపాలాలు కూడా పక్క పక్కనే ఉన్నాయి వరుసగా. అసలు ఏమిటో ఇది అని కిందకి దిగి వచ్చి ఆ కపాలాలను చేతిలో తీసుకున్నాడు. తీసుకుంటే వాటి మీద నుదుటి మీద బ్రహ్మ రాసిన రాత ఉంది. ఏమని ఉంది? కపాల మోక్షం బ్రహ్మలోక ప్రాప్తిరస్తు ప్రాప్తి అని ఉంది. అరే రే, ఇదేమిటి బ్రహ్మలోక ప్రాప్తి అని ఉంది, కపాల మోక్షం అని ఉంది, ఈ కపాలాలు మాత్రం ఇక్కడే పడున్నాయి. మరి తండ్రి గారు రాసింది ఈ నుదుటి రాత సరియా కాదా అనుకొని ఆ మూడింటిని తీసుకొని బయలుదేరాడు. మూడు తీసుకొని బయలుదేరిన తర్వాత బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. బ్రహ్మను చూసి, తండ్రి గారు, మీరు రాసేటువంటి నుదుటి రాతలు కూడా పొరబడతాయా లేక జరగకుండా పోతాయా అని అడిగాడు. ఏమిటి నారద, నీకు ఆ సందేహం ఎందుకు వచ్చింది నాయన అన్నాడు బ్రహ్మదేవుడు. ఈ కపాలాల మీద బ్రహ్మలోక ప్రాప్తిరస్తు, కపాల మోక్షం అని ఉంది, శ్మశానంలోనే పడి ఉంటాయి. ఆత్మలు పరిశీలిస్తే అవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియటం లేదు అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చిన్న చిరునవ్వు నవ్వి, కపాల మోక్షం అని ఉందన్నావు కదా, ఇప్పుడు నీవే సరాసరి బ్రహ్మలోకానికి పట్టుకొచ్చావు కాబట్టి కపాల మోక్షం జరిగిందా లేదా, బ్రహ్మలోక ప్రాప్తి జరిగిందా లేదా అన్నాడు. నారదుడు అవక్కైపోయాడు. ఒరే, ఇది ఈ సత్యాన్ని మనం గ్రహించలేకపోయామే అని అనుకున్నాడు. వీరి ఆత్మలు ఎక్కడున్నాయి, వీరు ఎవరెవరి ఆత్మలు ఎలా ఉన్నాయో నాకు గ్రహణ గ్రహించలేకపోతున్నాను అని అన్నాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే, ఒక పొడువాటి దర్భ ఒకటి తీసుకురా అన్నాడు. నారదుడు ఆ పొడువాటి దర్భ ఒకటి తెచ్చాడు. మొదట ఒక కపాలం చెవిలో పెట్టు అన్నాడు. ఆ కపాలం చెవిలో ఆ దర్భ వెళ్ళింది బాగా రంధ్రంలోకి. ఆ రంధ్రం లోపలికి పోయిన ఆ దర్భ అటువైపు నుంచి నేరుగా మరో చెవిలో నుంచి వచ్చేసింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఆత్మ పరమాత్మను చేరకుండా, ఎటువంటి ముక్తి చెందకుండా భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతూ తిరుగుతూ ఉంది అని చెప్పాడు. ఎందుకు తండ్రి అలాగా అన్నాడు. అది కూడా చెప్తాను. దర్భ ఇంకొక ఇంకొక చెవి రంధ్రంలో పెట్టు అన్నాడు. ఆ దర్భను పెట్టగానే నారదుడు చాలా విచిత్రం అనిపించింది. దీని చెవిలో పెట్టినటువంటి దర్భ నోటి గుండా బయటకు వచ్చింది, నోరు ఉన్నటువంటి భాగం నుండి బయటకు వచ్చింది. చాలా ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి తండ్రి అన్నాడు. నారదా, అది కూడా తర్వాత చెప్తాను, ఇప్పుడు మూడో కపాలంలో కూడా దర్భ పెట్టు అన్నాడు. మూడో కపాలాన్ని ఆ యొక్క చెవి రంధ్రంలో గుచ్చాడు, లోపలికి వెళ్ళిపోయింది. అది ఎటువును పోకుండా కనబడలేదు, బయటికి నోటి నిండా రాలేదు, చెవి నిండు కూడా రాలేదు. ఇదేమిటి అని ఆశ్చర్యపోయాడు నారదుడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. వీరు ముగ్గురు కూడా పుణ్యకార్యాలు చేయడానికి ఉపక్రమించారు, అంత ధనం సంపాదించారు. వీరికి ధ్యాన సిద్ధి కావాలి అని గురువును ఆశ్రయించారు. వారు పరమాత్మ యొక్క పరమాత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క జ్ఞానాన్ని మంత్ర రూపంలో చెప్పాలి కనుక చెప్పాడు వారికి, ఆ ముగ్గురికి ఏమని చెప్పే మంత్రం మీరు నూట ఎనిమిది సార్లు జపించి ఈ చిత్తము ప్రశాంతం చెందిన తర్వాత ఈ ప్రణవనాదాన్ని మిగతా వారికి కూడా వినిపించి పుణ్యలోకాలు కలిగించేలాగా చెయ్యండి. ఆ తరువాత ఈ ఒక ఓంకారం అనే ఈ జ్ఞానాన్ని మీలో సర్వదా నిలుపుకోండి అని చెప్పాడు. ఆ గురువు మాట విని వీరు ముగ్గురు వచ్చేస్తారు. మరి ఇంతేనా, దీనికోసం ఈ గురువుని మనం ఎందుకు ఆశ్రయించాము అన్నాడు మొదటి వ్యక్తి. రెండో వ్యక్తి, గురువు మాటలు చెప్పాలి, మనం చెప్పకపోతే గురువు గారికి మనం ద్రోహం చేసినట్లు అవుతుంది అని అన్నాడు రెండో వ్యక్తి. మూడో వ్యక్తి ఏమి నోరు తెరవలేదు, గమ్మనే వచ్చేసాడు. ఇప్పుడు నీవు మొదటి కపాలం చెవులో పెట్టినప్పుడు ఆ చెవులో వచ్చింది. ఆ వ్యక్తి ఆ ఓంకారాన్ని అక్కడ మాత్రమే స్వీకరించి ఈ చెవిలో విని ఆ చెవిలో విడిచిపెట్టేశాడు. అంటే రెండు చెవులు ఇటు ఈ చెవిలో ఉంటే ఇటువైపు, ఆ చెవిలో ఉంటే అటువైపు వస్తుంది, కానీ ఇంకెటువైపు రాలేదు కదా. నారదుడికి కొంచెం జ్ఞానోదయమైంది. ఇక రెండో కపాలం గురించి విను. రెండవ కపాలం దేవలోకానికి లోకానికి మధ్యలో ఎలాడుతూనే ఉంది, అక్కడే తిరుగుతూ ఉంది. అది ఎందుకు అంటే ఈ వ్యక్తి విన్న మాటలు చెప్పాడు, ఇతరులకు చెప్పాడు. అంటే తాను ఆచరించలేదు, ఇతరులకు చెప్తూనే ఉన్నాడు. ఇతరులకు చెప్పని చెప్తూ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఆచరించకపోతే అది ఎలా మంత్రం అవుతుంది, అది ఎలా జ్ఞానం అవుతుంది? ఆచరణ లేని జ్ఞానము అయోగ్యమైంది కానీ యోగ్యమైంది కాదు కదా. తర్వాత మూడో వ్యక్తి, నీవు దర్భ పెట్టావు, దర్భ పెట్టిన తర్వాత ఏమైంది, అది బయటికి రాలేదు. అంటే ఈ వ్యక్తి బాగా జీర్ణించుకొని ఆచరిస్తూ, ఆచరించిన దాన్ని అందరికీ చెబుతూ, అందరికి కూడా బాగా అర్థమయ్యేలాగా వివరిస్తూ మంత్రం యొక్క ప్రభావాన్ని తెలియజేశాడు. కనుక ఇతని ఆత్మ ఇప్పుడు స్వర్గంలో ఉంది అని బ్రహ్మ చెప్పడంతో మహర్షి జ్ఞానం అంటే ఇలా ఉంటుందా అని సంతోషంతో అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సత్యనిష్ఠుడు శిష్యులకు కథ చెప్పి, దీన్ని బట్టి మీరు ఏం గ్రహించాలి? ఆచరణ లేని జ్ఞానం అయోగ్యము, అంటే ఉపయోగపడంది. కనుక ఏదైనా ఆచరణ నుంచి ఆచరణ ఆచరించడాకే మనము ఇది ఎదుటి వారికి నీతులు చెప్పాలి. అలా నీతులు మనం ఆచరించకుండా మనం చెప్పామంటే ఆ నీతుల యొక్క ప్రభావం ఈ కపాలాలలాగా తయారవుతాయి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.